Naveen Polishetty Anaganaga Oka Raju movie first review and rating. Sankranti సినిమాల పోరు తుది దశకు చేరుకుంది. ఇప్పటికే పండగ బరిలో కొన్ని భారీ చిత్రాలు ప్రేక్షకుల ముందుకు రాగా, జనవరి 14న మరో రెండు సినిమాలు విడుదలకు సిద్ధమవుతున్నాయి. వాటిలో Naveen Polishetty, Meenakshi Chaudhary జంటగా నటించిన Anaganaga Oka Raju పై భారీ అంచనాలు నెలకొన్నాయి. సితార ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ నిర్మించిన ఈ చిత్రానికి మారి దర్శకత్వం వహించారు. ఇప్పటికే విడుదలైన టీజర్, ట్రైలర్తో పాటు భీమవరం బాలుమ పాటకు మంచి స్పందన లభించడంతో సినిమాపై పాజిటివ్ బజ్ ఏర్పడింది. Naveen Polishetty Anaganaga Oka Raju movie first review and rating. First review ఎలా ఉందంటే, ఎక్స్క్లూజివ్ సమాచారం ప్రకారం Anaganaga Oka Raju పూర్తిగా ఫన్ రైడ్లా ఉండబోతోంది. కథ సింపుల్గా ప్రారంభమై ప్రతి కొద్ది నిమిషాలకు హిలేరియస్ కామెడీ సన్నివేశంతో ఆడియన్స్ను ఎంగేజ్ చేస్తుందట. సినిమా మొత్తం ఎక్కడా బోర్ అనిపించకుండా నవ్వులు పూయిస్తుందని టాక్. Naveen Polishetty comedy మరోసారి హైలైట్. Naveen Polishetty తన నేచురల్ కామెడీ టైమింగ్తో మరోసారి ఆకట్టుకుంటారని అంటున్నారు. పెళ్లి నేపథ్యంలో వచ్చే సన్నివేశాలు, బుల్లిరాజు, చైల్డ్ ఆర్టిస్ట్ రేవంత్ తో పాటు ఒక డాగ్తో వచ్చే ఎపిసోడ్స్ ప్రేక్షకులను కడుపుబ్బా నవ్విస్తాయట. హీరోయిన్ పాత్రకు మంచి ప్రాధాన్యం. హీరోయిన్ Meenakshi Chaudhary కూడా గ్లామర్తో పాటు కామెడీ టైమింగ్లో మెప్పించిందని సమాచారం. ఆమె పాత్రకు కథలో సరైన వెయిట్ ఉండటంతో పాటు గోదావరి జిల్లాల బ్యాక్డ్రాప్ సంక్రాంతి ఫీలింగ్ను మరింత బలపరుస్తుంది. ఇంటర్వెల్, క్లైమాక్స్ పక్కా ప్లాన్. సుమారు 2 గంటల 30 నిమిషాల రన్టైమ్తో రూపొందిన ఈ చిత్రంలో ఇంటర్వెల్, క్లైమాక్స్ సన్నివేశాలను చాలా స్ట్రాంగ్గా డిజైన్ చేశారని టాక్. ఎంటర్టైన్మెంట్ ఎలిమెంట్స్ అన్నీ సరైన మోతాదులో ఉండటంతో ఫ్యామిలీ ఆడియన్స్కు ఇది మంచి ట్రీట్ అవుతుందని భావిస్తున్నారు. ఓవరాల్గా ఈ సంక్రాంతికి Anaganaga Oka Raju అసలైన విన్నర్గా నిలిచే అవకాశాలు ఉన్నాయని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. అదే జరిగితే Naveen Polishetty ఖాతాలో మరో సూపర్ హిట్ చేరడం ఖాయం అని సినీ విశ్లేషకులు అంటున్నారు. Anaganaga Oka Raju movie review, Anaganaga Oka Raju first review and rating, Naveen Polishetty Anaganaga Oka Raju cinema, Anaganaga Oka Raju public talk, Sankranti family entertainer movie, Naveen Polishetty కొత్త సినిమా, సంక్రాంతి సినిమాలు 2026, Anaganaga Oka Raju సినిమా ఎలా ఉంది, Anaganaga Oka Raju public talk.